నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అష్టాంగ మార్గంలోని అంగాల గురించి చెప్పుకున్నాం, ఎనిమిది అంగాల గురించి. ఈరోజు సత్కాయ దృష్టిలోని మూడు స్థాయిల గురించి చెప్పుకుందాము. ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాము, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఈ సత్కాయ దృష్టి అన్నది మూడు స్థాయిల్లో ఉంటుంది. మొదటిది అనుశయ స్థాయి, రెండోది పర్యుత్థాన స్థాయి, మూడోది వీతికమ్మ స్థాయి. మూడు రకాల కాయిక కర్మలు అంటే శరీరంతో చేసేవి ఏంటవి? హత్య చేయడం, దొంగతనం చేయడం, వ్యభిచరించడం. ఇంకా నాలుగు రకాల వాచిక కర్మలు, అవేంటంటే అసత్యాలు పలకడం అంటే అబద్ధాలు చెప్పడం, చాడీలు చెప్పడం, కఠినంగా మాట్లాడడం, వ్యర్థ ప్రలాపాలు చేయడం లాంటి కర్మలు సత్కాయ దృష్టిలో వీధికమ్మ స్థాయిలో ఉన్నప్పుడు ఆచరింపబడతాయి. మూడు రకాల మానసిక కర్మలు అనగా దురాశ, ద్వేషం, మిథ్యాదృష్టి ఉన్నప్పుడు ఆచరించబడిన కర్మలు అన్నీ సత్కాయ దృష్టి పర్యుత్థాన స్థాయిలో ఉన్నప్పుడు ఆచరించబడతాయి. ఒక వ్యక్తిలో భవంగంలో మిథ్యాదృష్టి బలంగా స్థిరంగా పాతుకొని పోయి ఉన్నప్పుడు అది ఆ వ్యక్తితో పాటు జనన మరణ చక్రంలో పడి తిరిగాడుతూ ఉంటుంది. ఇది భవంగంలో ఉండటం వలన ఈ మిథ్యాదృష్టి అనుశయంగా శరీరం అంతా వ్యాపించి ఉంటుంది. ఈ మిథ్యాదృష్టి బీజ రూపంలో ఉండి మూడు రకాల కర్మలు దాని ఆధ్వర్యంలో శక్తివంతంగా నిర్వహించబడతాయి. ఇది సత్కాయ దృష్టి యొక్క అనుశయ స్థాయి. అనుశయం అంటే నిద్రాణంలో ఉన్నవి అని అర్థం. పాపకర్మలుగా రూపాంతరం చెందే ఇంద్రియ విషయ ఆలంబనలో వాటికి సంబంధించిన ఇంద్రియాలతో ఒకదానిని స స్పర్శించినప్పుడు భవంగంలో అనుశయ రూపంలో కొనసాగుతున్న మిథ్యాదృష్టి అది పర్యుత్థాన స్థాయికి ఎదిగి ఆ మిథ్యాదృష్టి ఆధ్వర్యంలో జరగాల్సిన అంటే జరగాల్సి ఉన్న అకుశల చేతనతో నిండిన పాపకర్మ అనేది నిర్వహించబడుతుంది. జరగబోయే అకుశల కర్మ మానసిక కర్మగా మనసులో ఆలోచనల రూపంలో జాగృతమైనప్పుడు దానిని అదుపు చేసి అణిచివేయకుంటే అది పర్యుత్థాన స్థాయి నుండి వీతికర్మ స్థాయికి ఎదుగుతుంది. అంటే జరగాల్సిన అకుశల వాచక కర్మగా ఇంకా కాయిక కర్మగా రూపాంతరం చెంది అది పాపపు కర్మగా నిర్వహించబడుతుంది.
మిథ్యాదృష్టి యొక్క అనుశయ స్థాయిని అగ్గిపుల్లలో దాగి ఉన్న అగ్నితో పోల్చవచ్చును. అది పర్యుత్థాన స్థాయికి ఎదిగినప్పుడు అగ్గిపుల్లను అగ్గిపెట్టెపై రాపిడి చేసి ఉత్పన్నం చేసిన అగ్నిజ్వాల వంటిది. వీతికమ్మ స్థాయి ఇది అంతిమ మూడవ స్థాయి. అగ్గిపుల్లపై ఉత్పన్నమైన అగ్నిజ్వాలతో ఎండుగడ్డి మోపును అంటించడం వంటిది. అగ్గిపుల్లపై ఉన్న చిన్న అగ్నిజ్వాల భయంకరమైన వినాశకరమైన పెద్ద మంటలుగా వృద్ధి చెంది సర్వనాశనానికి దోహదం చేస్తుంది. శరీరంలో ఉన్న ఆరు ఇంద్రియాలు అగ్గిపెట్టెపై ఇరువైపులా అగ్గిపుల్ల రాపిడి చేయాల్సిన మందు ఉన్న పొర లాంటిది. ఈ ఆరు ఇంద్రియాల వల్ల అందమైన రూపాలు, ఇంకా వినడానికి ఆనందంగా అనిపించే శబ్దాలు, మంచి సువాసనలు, ఆహారంలో గల ఇష్టమైన రుచుల ఆస్వాదనం, శరీరంపై మధురానుభూతిని కలిగించు రకరకాల స్పర్శలు, అన్ని ఇంద్రియాలను స్పర్శించు ఇంద్రియ విషయ ఆలంబనాలు వంటివి. సత్కాయ దృష్టి అనే మిథ్యా దృష్టి అది భవంగంలో కొనసాగుతున్నప్పుడు ఈ ఇంద్రియ విషయాల అంటే విషయ ఆలంబనాల వల్ల కలిగే మధురానుభూతులు తీరని దుఃఖాన్ని కలిగిస్తాయి. ఎప్పటి వరకైతే మిథ్యా దృష్టి తొలగిపోదో అది ఇంకా మన చేత పాపకర్మలు చేయిస్తూనే ఉంటుంది. మీరు అనుకుంటారు నేనేం చేయట్లేదు కదా అని, కానీ అవి జరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఈ మిథ్యా దృష్టి అన్నది మన కళ్ళని మూసేసినట్టు ఉంటుంది అనమాట. అంటే గుడ్డిగా చేస్తుంది, ఎటువైపు వెళ్తున్నామో తెలీదు. శీలస్కందంలో మూడు అంశాలు ఉంటాయి. ఏంటి? సమ్మావాచ, సమ్మా కమ్మంతు, సమ్మా ఆజీవ. అలాగే ఆజీవ ఆత్మక శీల ఏడు అంటే ఎనిమిది శీలాలు అనుకోవచ్చు. ఏంటవి? నేను ఏ ప్రాణిని హత్య చేయను, దొంగతనం చేయను, వ్యభిచరించను, ఇంకా మత్తు పదార్థాలను స్వీకరించను. ఈ మూడు శీలాలు శరీర కర్మకు సంబంధించినవి. నేను అసత్యాలు పలకను, చాడీలు చెప్పి ఇరువురి మధ్య ఉన్న స్నేహాన్ని పాడు చేయను, అలాగే కఠినంగా పరుషంగా మాట్లాడి ఇతరులను కష్టపెట్టను, వ్యర్థ ప్రలాపాలు చేస్తూ కాలాన్ని వృధా చేయను. ఈ నాలుగు శీలాలు వాచక కర్మకు సంబంధించినవి. అలాగే సమ్మ ఆజీవ అనగా అవినీతితో కూడిన అన్యాయంగా ఆర్జించడం అనేది నేను చేయను. అందువలన శీలస్కందంలో ఉన్న మూడు అంశాలు ఆజీవత్తమక శీలంగా మార్పు చెందుతుంది. వీటిని ప్రతిరోజు పాటించాలి. సామాన్యులు పాటించే పంచశీలాలు ఇంకా పది పారమీలను వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించే భిక్షువులు, సన్యాసులు, పరివ్రాజకులు పది శీలాలను పాటించే శ్రామణేరులు మరియు భిక్షువులు పాటించవలసిన రెండు వందల ఇరవై ఏడు నియమ వినయశీలాలు, ఇవన్నీ ఆజీవత్తమక శీలాల క్రిందికి వస్తాయి. ధ్యాన సాధన మొదలుపెట్టిన ధ్యాన సాధకులు ఎనిమిది శీలాలను పాటించాలి. ఇవి ఐదు పంచశీలాలతో పాటు మరో మూడు శీల నియమాలు, అనగా రోజుకు ఒక్కసారి మధ్యాహ్నంలో అంటే వికాలంలో భోజనం చేయకుండా ఉండటం, మధ్యాహ్నం తర్వాత భోజనం చేయకుండా ఉండటం, ఎత్తైన మెత్తని పరుపులు పడకలను ఉపయోగించకపోవడం, పూలమాలలు, సుగంధ ద్రవ్యాలు, పరిమళాలను వాడకపోవడం. ఈ ఎనిమిది శీలాలను పాటించడానికి పాటించాల్సిందే, ప్రయత్నించడం కాదు, పాటించాల్సిందే. మనం ధ్యానంలో ముందుకు వెళ్ళాలంటే శీలం అనేది స్ట్రాంగ్గా ఉండాల్సిందే. శీలస్కందంలో ఉన్న మూడు అంశాలు సమ్మా వాచ, సమ్మా కమ్మంతు మరియు సమ్మా ఆజీవ అనే ధర్మాలు సత్కాయ దృష్టిలోని వీధికమ్మ స్థాయిని నశింపజేస్తుంది. అంటే మూడు రకాల కాయిక పాపకర్మలు, నాలుగు రకాల వాచిక పాపకర్మలు నశించిపోతాయి. సమాధి స్కందంలో ఉన్న మరో మూడు అంశాలు సమ్మా వాయామ, సమ్మా సతి, సమ్మా సమాధి అనే ధర్మాలు సత్కాయ దృష్టిలోని రెండవ స్థాయి అనగా పర్యుత్థాన స్థాయిని నాశనం చేస్తుంది. అంటే మూడు రకాల మానసిక పాపకర్మలు నశింపచేస్తాయి. అలాగే ప్రజ్ఞాస్కందంలో ఉన్న చివరి రెండు అంశాలు సమ్మాదిష్టి మరియు సమ్మా సంకల్ప అనే ధర్మాలు అనుశయ స్థాయిలో కొనసాగుతున్న మొదటి స్థాయి సత్కాయ దృష్టిని నశింపచేస్తాయి. ఇలా అనుశయ స్థాయిలో కొనసాగుతున్న మొదటి స్థాయి సత్కాయ దృష్టి భవంగంలో ఒక ధర్మంగా ప్రవహిస్తూ శరీరం అంతటా వ్యాపించి ఇది జనన మరణ చక్రంలో సత్వుడు తిరిగాడుతున్న జన్మలన్నిటిలోనూ కొనసాగుతూనే ఉంటుంది. ప్రజ్ఞాస్కందంలో ఉన్న సరి అయిన దర్శనం మరియు సంకల్పాలతో కూడిన ఆలోచనలు ఈ అనుశయ రూపంలో కొనసాగుతున్న సత్కాయ దృష్టిని నాశనం చేస్తాయి. ఈ విధంగా మనకి ఈ అష్టాంగ మార్గం అన్నది ఈ మిథ్యా దృష్టిని, మూడు రకాల మిథ్యా దృష్టిల్ని తొలగింపజేస్తాయి. అంటే వాచికంగా ఉన్న వాటిని మాటలతో చేసే పాపకర్మలు ఆగిపోవాలి అంటే మన మనసులో వాటికి సంబంధించిన విషయాలు ఉండకూడదు. సో ఆ సత్కాయ దృష్టి తొలగిపోయింది అంటే అంటే సారీ మిథ్యా దృష్టి తొలగిపోయింది అంటే సత్కాయ దృష్టి కూడా తొలగిపోయినట్టే. సో అప్పుడు సమ్మాదిట్టి అనేది వస్తుంది. మానసికంగా వాచికంగా మొదట అష్టాంగ మార్గంలోని శీలస్కందంలో వాళ్ళు ప్రతిష్ఠింపబడాలి. అంటే మానసికంగా కానీ వాచికంగా మరియు శారీరకంగా చేసే అన్ని రకాల పాపకర్మలను తొలగించుకోవాలనుకుంటే మొట్టమొదట అష్టాంగ మార్గంలోని శీలస్కంద అంశాలను సాధన చేస్తూ వాటిలో ప్రతిష్ఠింపబడటం అత్యంత ముఖ్యమైన విషయం. శీలం లేని వ్యక్తి ఆధ్యాత్మిక మార్గంలో ఎంత మాత్రమో పురోగతి ఉండదు. ఆధ్యాత్మిక మార్గానికి శీలమై పునాది. అందువలన ఆజీవాత్మక శీలాన్ని ఆధ్యాత్మిక మార్గంలో పయనించదలుచుకున్న వాళ్ళ వారంతా కూడా తప్పక పాటించాలి. సత్కాయ దృష్టి ద్వారా నియంత్రించబడుతున్న మూడు పాప మానసిక కర్మలను నశింపజేసుకోవడానికి అష్టాంగ మార్గంలో చెప్పిన సమాధి స్కందంలో ప్రతిష్ఠింపబడాలి. అనగా శీల స్కందంలో సంపూర్ణంగా ప్రతిష్ఠింపబడటానికి, చిత్త చంచలత్వాన్ని తొలగించుకోవడానికి, చిత్త నిర్మలం పరచుకోవడానికి, చిత్తాన్ని సాధకుడు తన ఆధిపత్యంలో ఉంచుకొని చిత్తాన్ని నియంత్రించగలిగే శక్తిని పొందడానికి సమాధి స్కందంలో చెప్పిన సమ్మా వాయామ, సమ్మా సతి, సమ్మా సతి సమాధుల్లో సాధన ద్వారా ప్రతిష్ఠించబడాలి. అనగా ఆనాపాన సతి సాధనలో శ్వాస రాకపోకల్ని తదేకంగా గమనిస్తూ చిత్తాన్ని క్రమంగా ఏకాగ్రపరచాలి. అలా ఏకాగ్రమైన చిత్తంలో ఈ మూడు సమాధి స్థితులు కలగటానికి మూడు రకాల సాధనలు ఉన్నాయి. మొదటిది ఆనాపాన కర్మస్థానం, అంటే శ్వాస యొక్క రాకపోకల్ని గమనించే సాధన. రెండోది అస్థిక కర్మస్థానం, అంటే శరీరంలోని ఎముకలపైన ధ్యాన చే ధ్యానం సాధన. మూడోది కసిన కర్మస్థానం, అంటే ధ్యాన రూప కసినాలపై ధ్యాన సాధన. వీటి వల్ల కాన్సన్ట్రేషన్ అనేది తొందరగా వృద్ధి చేసుకోవచ్చు. వీటి సాధన చేసి ఉన్నతమైన సమాధి స్థితుల్ని పొందటం, చిత్తాన్ని ఏకాగ్రపరచవచ్చును. దీని కొరకు ప్రతిరోజు ఉదయం ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, ఎంత టైం వీలైతే అంత ఎక్కువ టైంని చేసుకోవాల్సి ఉంటుంది సాధన. ఎంత చదివినా ఎంత విన్నా కానీ మనం ప్రాక్టికల్గా దాన్ని చేయకపోతే దానివల్ల రావాల్సిన ఫలితాలు గొప్పగా రావు. అందుచేత ప్రాక్టీస్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఈ ఆజీవత్తమక శీల పాలన చేసే విధానం ఏంటంటే, సత్కాయ దృష్టిలోని మూడో స్థాయి వీతకమ్మ స్థాయిని నిర్మూలించడానికి సాధకులు ఆజీవత్తమక శీలాన్ని పాటించాలి. పుణ్యకర్మలు చేయాలి, చిత్తాన్ని పవిత్రం చేసుకోవాలి. చేయాల్సిన శీల పాలన నియమాలను ఒక్కొక్క దానిని ప్రతిరోజు తెల్లవారుజామున సంకల్పించుకొని శీలపాలన సాధన కొనసాగించాలి. సాధకులు పాటించాల్సిన ఎనిమిది నియమాలను ఒక్క శీలాన్ని కూడా భంగపరచకుండా నిష్ఠతో పాటించాలి. ఇది ఒకరోజు లేక కొన్ని రోజుల సాధన చేస్తే సరిపోదు. జీవితకాలం అంతా ఈ సాధన కొనసాగించాల్సిందే. ఎవరికి వారు ఈ ఎనిమిది శీలాలను తెలుసుకొని పాటిస్తే సరిపోతుంది. ఎవరి మార్గదర్శకం దీనిలో అవసరం ఉండదు. నీ మనస్సే నీకు సాక్షి. వీలైనంత నిష్టగా ఎంత చక్కగా శీలపాలన చేస్తే అంత ఎక్కువ లాభాలను పొందవచ్చు. అన్ని శీలాలను నిష్టగా పాటిస్తూ ఉండాలి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో లేక తెలియకుండా ఏదైనా శీల నియమం భంగమైనట్లయితే దానిపై దృష్టిని కేంద్రీకరించి అటువంటి పొరపాటును తిరిగి చేయకుండా జాగ్రత్త వహించాలి. ప్రతిరోజు ఉదయమే ధ్యాన సాధన మొదలుపెట్టే ముందు ఎనిమిది శీల నియమాలను తలుచుకొని వీటిని నేను తప్పక నిష్ఠగా ఈరోజు పాటిస్తాను అని దృఢ సంకల్పం చేసుకోవాలి. ఆ రోజంతా ఎరుకతో మెలకువతో ఎలాంటి శీలభంగం కలగకుండా జాగ్రత్త వహించాలి. అయితే ఈ ఎనిమిది శీలాలలో ఎప్పుడు ఆ శీలం తప్పినట్టు అవుతుంది అన్నది మనం తెలుసుకోవాలి. పానాతిపాత పాపకర్మలో ఐదు అంశాలు ఉంటాయి. అప్పుడే ఆ పానాతిపాత చేసినట్లు అవుతుందంటే ఆ ప్రాణిని చంపినట్లు అవుతుంది. ఈ ఐదు అంశాలు ఏమిటంటే, మొదట హత్య చేయాలనుకున్న ప్రాణి జీవించి ఉండాలి. అంటే ఎవరి ఎవరినైతే ఒక వ్యక్తి చంపాలి అనుకుంటున్నాడో ఆ వ్యక్తి జీవించి ఉన్న వ్యక్తి అయి ఉండాలి. రెండవది, అది సజీవ ప్రాణి అన్న తెలివి అతనికి ఉండాలి, అంటే ఆ జ్ఞానం ఉండాలి, ఆ ప్రాణి బ్రతికే ఉంది అని. మూడవది, చంపాలన్న ఉద్దేశం అతనికి ఉండాలి, అంటే అతని మనసులో ఆ చంపాలనే ఉద్దేశం ఉండాలి. నాలుగోది, చంపడం అన్న కర్మ తప్పకుండా జరిగి ఉండాలి. ఐదవది, చంపడం అన్న కర్మ ద్వారా మరణం సంభవించాలి ఆ ప్రాణికి. అప్పుడే ఆ పానాతిపాత అన్నది పూర్తిగా కంప్లీట్ చేసినట్లు అవుతుంది. సో ఈ ఐదు అంశాలు అనేది ఉన్నప్పుడే అది ప్రాణహింసగా భావించబడుతుంది. ఒక ప్రాణిని హత్య చేశాను అని భావించినప్పుడు పైన చెప్పిన ఐదు అంశాలు పరిపూర్ణంగా నెరవేరాలి. అప్పుడే హత్య చేయడం అనే పాపకర్మ జరిగినట్లు అవుతుంది. ఇలా చేయకుండా ఉండడానికి మళ్ళీ సాధన సంకల్పం నుండి మొదలుపెట్టాలి. హత్య చేయడం అనేది ఒక మనిషినే కానక్కర్లేదు. ఒక చీమను, దోమను, జంతువును, కోడి, మేక, గొర్రె దేనిని చంపినా అది హత్య కిందే భావించాలి, జీవహింస కిందే భావించాలి. మళ్ళీ మళ్ళీ చేసిన తప్పును చేయకుండా సంకల్పించుకొని ముందుకు వెళ్ళాలి. అలాగే అదిన్నాదాన పాపకర్మలో ఐదు అంశాలు ఉన్నాయి. అంటే దొంగతనం చేయడం, అది ఎప్పుడవుతుందంటే దొంగిలిద్దామన్న ఐశ్వర్య సంపద ఇతరుల వద్ద ఉండాలి. అంటే దానికి ఇతరుల యజమాని అని తెలిసి ఉండాలి. అంటే అదే అంటే ఇతరులదని తెలిసి ఉండాలి. అలా ఉందన్న జ్ఞానం ఉండాలి. అంటే ఇది వేరే వాళ్ళది అని తెలిసి ఉండాలి అతనికి. దాన్ని తస్కరించాలన్న ఉద్దేశం, సంకల్పం ఉండాలి అతనికి. దొంగతనం చేయడం అన్న కర్మ తప్పకుండా జరగాలి. అలా దొంగిలించిన ఆస్తి తప్పకుండా ఆస్తి యజమాని వద్ద లేకుండా పోవాలి. ఈ ఐదు అంశాలు ఉన్నప్పుడే దొంగతనం అవుతుంది. అంటే దొంగతనం చేయడం అనే పాపకర్మలో పైన చెప్పిన ఐదు అంశాలు పరిపూర్ణంగానే ఉన్నప్పుడే దొంగతనం చేసినట్లు అవుతుంది. ఇలా జరిగినప్పుడు దొంగతనం చెయ్యరాదు అన్న శీలం భంగమైనట్లుగా భావించాలి. శీల భంగం మళ్ళీ జరగకుండా మళ్ళీ సాధన సంకల్పం నుండి మొదలు పెట్టాలి. ఒకవేళ ఎవరికైనా అంటే ఏదైనా వస్తువుని తీసుకున్నప్పుడు, దాన్ని ముట్టుకున్నప్పుడు వాళ్ళకి దొంగతనం చేయాలనే ఉద్దేశం లేదు. అంటే ఇంకా ఆ వస్తువు ఇతరులదని తెలుసు, వాళ్ళు ఆ వస్తువుని తీసుకోవడం వల్ల ఆ వస్తువు ఎవరైతే యజమాని ఉన్నారో ఇది తీసుకోవడం వల్ల అతనికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని నమ్మకం ఉంటే కనుక, అంటే ఉదాహరణకి ఇంట్లో పిల్లల వస్తువులు ఉంటాయి, తల్లిదండ్రులు వాటిని ముట్టుకుంటారు కదా, వాళ్ళకి నమ్మకం ఉంటుంది కదా, వాటిని ఉపయోగించుకుంటారు. సో అంటే ఇక్కడ ఏదైనా వస్తువుని ఎదుటి వాళ్ళది ఉపయోగించుకునే ముందు వాళ్ళకి మీ మీద నమ్మకం ఉంది, ఇది ఉపయోగించడం వల్ల ఎటువంటి నష్టం లేదు అని ఉంటే కనుక అది ఉపయోగించడం వల్ల దొంగతనం కాదు. అలా కాకుండా అడగకుండా తీసుకొని ఇది ఎదుటి వాళ్ళదని తెలుసు, ఇది తీసుకోవడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని తెలుసు, అయినా కానీ తీసుకున్నట్లయితే కనుక ఈ ఐదు అంశ అంశాలు జరిగితే కనుక తప్పకుండా అది దొంగతనం కిందకి అవుతుంది. అంటే ఆ వస్తువుని తీసుకొని మళ్ళీ అదే స్థానంలో పెట్టినా కానీ, అంటే తీసుకునేటప్పుడు ఆ ఉద్దేశం ఉంది, కానీ కొంచెం సేపటికి అతడికి మనసులో గిల్టీ వచ్చింది, అరే నేను ఎందుకు చేశాను, మళ్ళీ తీసుకెళ్ళి అదే స్థానంలో పెట్టినా కానీ అది దొంగతనం కిందకే వస్తుంది.
ముఖ్యంగా భిక్షువులకి ఈ శీలం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా కామేశ మిథ్యాచార పాపకృత్యంలోని నాలుగు అంశాలు. ఈ నాలుగు అంశాలు ఉన్నప్పుడు అది జరిగినట్టు అవుతుంది. కామేశ మిథ్యాచారం అనగా వ్యభిచరించడం అనే పాపకృత్యం. ఈ పని జరగాలి అంటే ఈ క్రింద చెప్పబడిన నాలుగు అంశాలు పరిపూర్ణంగా నెరవేర్చబడాలి. అప్పుడే ఆ వ్యభిచారం అనే పాపకృత్యం జరిగినట్లు అవుతుంది. ఒక పురుషుడు కానీ లేక స్త్రీ కానీ ఎవరితో లైంగిక సంపర్కం పెట్టుకోదలుచుకున్నారో వారు అక్కడ ఉండాలి. ఆ పురుషుడు లేక స్త్రీతో లైంగిక సంపర్కం జరపాలి అన్న సంకల్పం ఉండాలి, అంటే ఉద్దేశం ఉండాలి. ఈ రతి కార్యం అనే సంభోగ క్రియ తప్పకుండా జరగాలి. ఈ సంభోగ క్రియ వలన ఆనంద అనుభూతి తప్పకుండా కలగాలి. ఇలా పైన చెప్పిన నాలుగు అంశాలు వ్యభిచరించడం అనే పాపకృత్యంలో నెరవేర్చబడాలి. అప్పుడే వ్యభిచరించరాదు అనే శీలం భంగమైనట్లు అవుతుంది. చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి శీలపాలన సాధన అన్నది పునఃప్రారంభిస్తూ ఇలాంటి తప్పును మళ్ళీ చేయను అని సంకల్పించుకుని సాధన కొనసాగించాలి. తర్వాతది అసత్యాలు పలకడం అనే పాపకృత్యంలో నాలుగు అంశాలు ఉన్నాయి. మొదటిది, చెప్పిన విషయం తప్పకుండా అబద్ధమై ఉండాలి. అబద్ధం చెప్పి మోసగించాలన్న సంకల్పం ఉండాలి. ఆ సంకల్పానికి తగ్గట్టుగా కృషి ఉండాలి. అతడు చెప్పిన అసత్యాన్ని ఇతరులు నమ్మగలిగి ఉండాలి. దాని అర్థం పూర్తిగా ఇతరులకు తెలియాలి. అంటే మీరు ఏదైతే అబద్ధం చెప్తున్నారో అది అబద్ధమని వాళ్ళకి తర్వాత అయినా తెలుసుకుంటారు కదా. ఇప్పుడు భాష తెలియని వాడి దగ్గరికి వెళ్ళి మీరేదో అబద్ధాలు చెప్తే వాడికి అర్థం కాదు, అది అబద్ధం కిందికి రాదు. భాష తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళి వాడిని మోసం చేయాలనే ఉద్దేశం ఉంది, మీరు చెప్పేది తప్పకుండా అసత్యమై ఉంటే కనుక అప్పుడు మాత్రమే అది, అంటే ఇతరులని మోసం చేయాలన్న సంకల్పం ఉన్నప్పుడు మాత్రమే అది అబద్ధం కిందికి వస్తుంది. ఇలా పైన చెప్పిన నాలుగు అంశాలు నెరవేరినప్పుడు ఈ మూసావాదం అనే పాపకృత్యం జరిగినట్లు అవుతుంది. అప్పుడు నేను అసత్యాలు పలకను అనే శీలం భంగమైనట్లు అవుతుంది. అలా శీలభంగమైనప్పుడు జరిగిన తప్పును తెలుసుకొని భవిష్యత్తులో నేను ఇంకా అబద్ధాలు ఆడను అని పదే పదే సంకల్పించుకొని మూసావాద శీలాన్ని నిష్ఠగా ఎరుకతో పునఃసాధన మొదలు పెట్టాలి. అలాగే తర్వాతది పిసునా వాచ అనే పాపకరంలోని నాలుగు అంశాలు.
పిశునావాచ అంటే చాడీలు చెప్పడం. విడదీయడానికి అక్కడ ఇద్దరు వ్యక్తులు అన్నది తప్పక ఉండాలి. ఆ ఇద్దరి మధ్య ఉన్న స్నేహబంధాన్ని విడదీయాలన్న సంకల్పం, ఉద్దేశం అతనికి ఉండాలి. ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి తగిన కృషి చే చేయాలి. చెప్పిన దానిని ఇతరులు నమ్మి దానిని అర్థం చేసుకోవాలి. అప్పుడే విడదీయాలనుకున్న వ్యక్తుల మధ్య భేదాభిప్రాయాలు కలుగుతాయి. ఇలా నాలుగు అంశాలు నెరవేరినప్పుడు చాడీలు చెప్పి ఇద్దరి మధ్య గల స్నేహ బంధాన్ని విడదీయటం అనే పాపకృత్యం జరిగినట్లు అవుతుంది. అలా భంగమైనప్పుడు చేసిన తప్పును తెలుసుకొని విడదీసిన ఇద్దరి వద్దకు వెళ్ళి చేసిన తప్పును తెలియజేసి క్షమాపణలు చెప్పుకొని ఇద్దరి మధ్య రాజీకి అంటే రాజీ కుదిర్చి తిరిగి స్నేహబంధం నెలకొనేలాగా చేయాలి. తిరిగి అటువంటి పొరపాటు జరగకుండా సంకల్పం చేసుకొని తిరిగి శీలపాలన సాధన మొదలుపెట్టాలి. తర్వాతది పరుషవాచ అనే పాపకర్మలోని మూడు అంశాలు ఉన్నాయి. మొదటిది పరుషవాచ అంటే కఠినంగా మాట్లాడడం. తిట్టడానికి ఎదురుగా ఒక వ్యక్తి ఉండాలి. తిట్టడానికి ముందు కోపం తప్పకుండా రావాలి. మూడోది అసభ్యకరమైన తిట్లు మాటల ద్వారా కఠినంగా వెలువడాలి. ఇలా మూడు అంశాలు కట్ ఉన్నప్పుడే కఠినంగా తిట్లు తిట్టడం, ఎదుటివారి హృదయాన్ని గాయపరచడం అనే పాపకృత్యం జరిగినట్లు అవుతుంది. ఇలా పరుషవాచ చేయనున్న శీల భంగం అవుతుంది. సాధకుడు చేసిన తప్పును తెలుసుకొని తిట్లు అనుభవించిన ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి క్షమాపణలు చెప్పుకొని తప్పును తప్పు చేసిన విషయాన్ని ఒప్పుకొని మళ్ళీ అలా తిట్టను అని బతిమిలాడుకొని ఆ వ్యక్తి మదిలో మనశ్శాంతిని కలిగించాలి. ఇలా చేయకుండా ఉండడానికి మళ్ళీ సాధన భవిష్యత్తులో కఠినంగా మాట్లాడడం, తిట్టడం చేయకూడదని సంకల్పించుకొని సాధనను మళ్ళీ పునఃప్రారంభించాలి. అలాగే సంపప్పలాప అంటే వ్యర్థ ప్రలాపనలు చేయడం. ఈ పాపకర్మలో రెండు అంశాలు ఉన్నాయి. మొదటిది వ్యర్థ ప్రలాపాలు, ఎటువంటి నిర్దేశం లేని అర్థం లేని వాగుడు చేయాలన్న సంకల్పం అతనికి ఉండాలి. అలా వ్యర్థ ప్రలాపన చేస్తూ కాలయాపన జరగడం అనే కర్మ తప్పకుండా జరగాలి. వ్యర్థ ప్రలాపనలో ఈ రెండు అంశాలు నెరవేరినప్పుడు సంపప్పలాప అనే పాపకృత్యం జరిగినట్లు అవుతుంది. ఆ శీల భంగం అవుతుంది. అలా శీల భంగమైనప్పుడు తెలుసుకుని భవిష్యత్తులో తిరిగి ఆ శీ ఈ శీలాన్ని భంగపరచనని సంకల్పించుకొని సాధనను పునర్ప్రారంభించాలి. వ్యర్థ ప్రలాపనలో జరిగిన కాలయాపనలో ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. శృంగార కథల పుస్తకాలు చదవడం, పనికిరాని నవలలు చదవడం, టీవీలు చూడడం, సినిమాలు చూడడానికి బయట ఉన్న సినిమా హాల్లోకి వెళ్ళడం, ఇలా ధర్మబద్ధం కానీ ఏ పని చేసి కాలాన్ని వృధా చేసినట్లయితే అంటే ఏ పని చేసినా కాలాన్ని వృధా చేసినట్లే అవుతుంది. చేసిన పని వల్ల ఎలాంటి లాభం చేకూరదు. సంపప్పలాప శీల భంగమైనప్పుడు అంటే భంగమైనట్లుగానే భావించాలి. ఎప్పుడైనా మనసును ఆహ్లాదపరచుకోవడానికి కొద్దిసేపు ఇతర కర్మలు చేయవచ్చును. కానీ అదే పనిగా వ్యసనపరుడిగా మారి కాలాన్ని వృధా చేయరాదు అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. ఈ పైన చెప్పిన పాపకృత్యాలు అధోలోకాల్లో పునర్జన్మ పొందడానికి సహకరిస్తాయి. ఇలా జరగడానికి కర్మపదం అధోలోకాలకు దారితీయడానికి ఈ క్రింద చెప్పిన అంశాలు కూడా చేసిన పాపకృత్యానికి జత కలపాలి. మొదటిది మూసావాదం వలన అంటే అబద్ధాలు చెప్పడం వల్ల ఇతరులకి నష్టం కలగాలి. పిసినావాదం వల్ల అంటే కఠినంగా మాట్లాడడం వలన సారీ చాడీలు చెప్పడం వలన ఇద్దరి మధ్య స్నేహబంధం శాశ్వతంగా విడిపోవాలి. మూడవది సంపప్పలాప అంటే చదివే నవలలు, సినిమాలు, డ్రామాలు అన్నీ నిజంగా జరుగుతున్నట్లు దానిలో లీనమై చూస్తూ అనుభూతులు పొందడం, సంతోషపడటం, దుఃఖపడటం అనే అనేది జరిగినప్పుడు వాటిలో లీనమైన సత్వుడిలో రాగద్వేషాలతో కూడిన సంస్కారాలు తయా తయారవ్వడం, దాని వలన అది పాపకృత్యమై అవుతుంది. మిగిలిన పాపకృత్యాలు ఎవరైతే చేయదలుచుకున్నారో వారే కర్మను నెరవేర్చుతారు కాబట్టి అది నేరుగా అధోలోకానికి తప్పకుండా దారితీస్తుంది. అందువలన శీలభంగం కాకుండా జాగ్రత్త వహించాలి. సో ఈ శీలాలను జాగ్రత్తగా పాటించాలి. ఒకవేళ ఎక్కడైనా శీలభంగం జరిగితే మళ్ళీ మళ్ళీ దానిని సంకల్పించుకొని ఇది జరగకుండా చూసుకుంటాను అని మనసులో చెప్పుకోవాలి. సో ఈ విధంగా ఈ శీలానికి సంబంధించిన విషయాలను గుర్తుంచుకొని అందరూ ఆచరించడానికి ప్రయత్నించాలి. సో ఈ విషయాలను ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఈ ఎనిమిది శీలాలు తప్పకుండా పాటిస్తాను అని చేయాలి. అది మీ మేలు కోసమే అవుతుంది. ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.